భారతదేశంలో ప్రతి పౌరుడికి ప్లాటు రిజిస్ట్రేషన్ చేయగలిగిన నాడే మనము పూర్తి స్థాయిలో సక్సెస్ అయినట్లని శ్రేయ అధినేత బాబు అగస్తర్ అన్నారు. జట్టి శేషారెడ్డి భవనంలో జరిగిన శ్రేయ మంత్లీ మీటింగ్ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ప్లాట్ అవసరమని చెప్పారు.
శ్రేయ అసోసియేషన్ అంటే, శ్రేయ మెంబర్స్ అంటే ఒక మెసేజ్ ఇచ్చి ఓరియంటెడ్గా ఉండాలి. సమాజానికి ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఉండాలి. మనం ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా ఉండకూడదు, చిన్న మిస్టేక్ కూడా ఉండకూడదు. We should be clean, transparency. ఎందుకంటే you're all success people. యాక్చువల్గా you're all educated, you're all professional, behave professional. ప్రొఫెషనల్గా మనం మాట్లాడగలగాల, ప్రొఫెషనల్గా ఉండగలగాల. మనం అందరికి ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఒక ఇంజనీరింగ్ ప్రొఫెషన్, ఆయన ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఉంటాడు, ఒక ఉంటాడు, లేకపోతే ఒక ఎంప్లాయీ ఉంటాడు, వాళ్ళందరూ ఒక ప్రొఫెషన్ ఉంటుంది. బట్ మన ప్రొఫెషన్ ఏంటంటే to make the people life change. ఏం చేస్తున్నాము? ఎవరికైతే సొంత స్థలం లేదు వాళ్ళని సొంత ఆస్తి పరులుగా చేసే ప్రయత్నం చేస్తున్నాము. This a very very big goal. యాక్చువల్గా ఏంటంటే ఊళ్ళో వాళ్ళకి ఎవరికో స్థలం లేకపోతే అదిగేంటి ప్రాబ్లం, అవునా కాదండి? ఊళ్ళో వాళ్ళకి ఎవరికో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశంలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి యాజ్ ఆన్ డేట్ కూడా సొంత స్థలం లేదు. Am I correct? అవునా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎంతండి, మీ పేరుతో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉందన్న వాళ్ళు చేయొద్దండి. మీ పేరుతో మీ పేరుతో it's only ten percent కూడా చూడండి, మీరు చూడండి, టెన్ పర్సెంట్ కూడా ఎత్తున్నారు. It's only no less than ten percent. అంటే మనందరం ఎడ్యుకేటెడ్, నాలెడ్జ్ ఉంది. చాలా ఊర్ల నుంచి మనం సిటీకి వచ్చాము, సిటీలో మనం జ్ఞానం సంపాదించుకున్నాము, నాలెడ్జ్ ఉంది, ఆస్తి ఆస్తులు మనకు తెలుసు. బట్ ఈవెన్ దో మన పేరుతో సొంత రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లేదు. ఇలాగ సమాజం అంతా అలాగే ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఉంటే ఏమి లేకపోతే ఏమనుకుంటారు అలా అనుకోవడం లేదు. మనం మనం ఏమనుకుంటాము, భారతదేశంలో పుట్టిన ప్రతి భారతీయుడి పేరుతో ఒక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉండాలా? భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరి పేరుతో ఒక రిజిస్ట్రేషన్. అసలు ఈ గోల్ ఎవరికి ఉంటుందంటే ప్రభుత్వానికి పెద్ద పెద్ద వరకు ఉండాలా? But we took a challenge, we took a challenge. Almost మనము సంవత్సరానికి కనీసం అట్లీస్ట్ ఒక పదిహేను వందల మంది అయినా సరే ఆస్తులు చేస్తున్నామండి. We feel proud, we feel proud of దీనికి సంబంధించి చాలా గర్వపడాలి. కారణం ఏంటంటే this very big goal, very big goal. అంటే మనకుంటే పెద్ద టాస్క్ ఉంది బాగా మనకు ముందు ముందు చిన్న టాస్క్ కాదు. కారణం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను అనుకోండి, నా బంధువులు, స్నేహితులు, ఫ్రెండ్స్ సుమారు ఎంతమంది ఉన్నారంటే ఒక వెయ్యి మంది పిల్లలు ఉంటారు, వెయ్యి మంది పిల్లలు. నేను ఈ వెయ్యి మంది కూడా ఎక్కడ వెతుక్కొని వాళ్ళందరికీ ఆస్తి ఆస్తులు తెలియజేసి వాళ్ళందరూ కూడా ప్రాపర్టీ ఇప్పించి వాళ్ళందరినీ కూడా మా ఈ సువిశాల భారతదేశంలో వాళ్ళ పేరుతో కూడా ఒక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చేయించగలిగితే my success is there, my success is there.
ఎల్ భవానీ గారు, ఎల్ భవానీ, ఎల్ భవానీ గారు. హలో, కృష్ణమూర్తి టీము శివకుమార్. వాటిని సైడ్. ఎం కోటేశ్వరరావు గారు. ఎన్పి రవి గారు. నెక్స్ట్ సుజాత గారు, సుధా టీం, బాల్ సుధాకర్ టీం. వెంకటేశ్వర ఎక్కడే ఉంటారా? స్టేజ్ మీద రండి. కృష్ణమూర్తి. ఓకే. ఎస్ శ్రీనివాసులు టీం పిలుస్తానే వచ్చేయచ్చు, పేరు పిలుస్తానే వచ్చేయచ్చు, టీం పేరు పిలుస్తానే వచ్చేయండి, ముందుగానే మీకు చెప్తున్నారు కదా పేర్లు. నెక్స్ట్ వచ్చి కేవి సుబ్బయ్య టీం రెడీగా ఉండండి. కేవి సుబ్బయ్య. ఎస్ కామేశ్వరరావు గారు, ఎస్ కామేశ్వరరావు గారు అండ్ టీం. కామేశ్వరరావు గారు. ఓకే, కామేశ్వరరావు గారు ముందుకు రావాలి. ఇంకా బాగుంది.
క్లాప్స్ కొడదాం. నెక్స్ట్ మిస్టర్ శ్రీనివాసులు గురునాథం గారి టీము. శ్రీనివాసులు నేను కూడా కాలేదు, అప్పుడే ఎనర్జీ అయిపోయింది. నాకు ఒక పది నిమిషాల ప్రోగ్రామ్ అయిపోయింది. అందరూ క్లాప్స్ కొట్టండి. Gurunatham sir team, S Subrahmanyam. Claps కొడదామండి. సుబ్రహ్మణ్యం, అందరం గట్టిగా క్లాప్స్ కొడదాం. Congratulation sir. Next Malyadri గారు, కే మాల్యాద్రి, మాల్యాద్రి అండ్ టీమ్. మన ఇప్పుడే వచ్చాడు. మోహన్ సాయి, అందరూ క్లాప్స్ కొడదాం. ఏది ఏం చెప్తున్నావునా? పూర్ణ, పి పూర్ణ అంటే ఓకే, క్లాప్స్ కొట్టండి. Claps. Parveena madam, S K Parveena madam రాలేదా?
Next B Narasimha Reddy. Narasimha Reddy Narasimha Reddy. Next Dhanasekhar Dhanakumar Dhanakumar. Penchala Prasad, Y Penchala Prasad ఉన్నారా? ధనశేఖర్ అండ్ టీం. మనం ఈ సెలబ్రేషన్స్ ఫెలిసిటేషన్ ఫ్యామిలీతో విత్ ఫ్యామిలీతో చేయాలని చెప్పినది అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నాం. ఆ విధంగానే మన అనౌన్స్మెంట్. బాజీ గారు, మీరు ఏమన్నా రెండు మాటలు చెప్తారా?
సార్, ఒక నిమిషం ఇక్కడ చూడండి సార్. సార్ సార్ ఒక నిమిషం సార్.